అరకు పార్లమెంట్ బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతాకు గిరిజన గ్రామాల్లో బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా గీతాకు హారతులు పడుతూ బొట్టు పెట్టి వారి గ్రామాలకు ఆహ్వానించారు. సాలూరు నియోజకవర్గంలో అరకు పార్లమెంట్ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీతా గారి ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ప్రచారంలో భాగంగా ముందు మెంటాడ మండలం సంతపేట జంక్షన్ నుండి పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో మమేకమై కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించి ప్రధాని నరేంద్ర మోడీ గారికి బహుమతిగా అందివ్వాలని కోరారు.
అడవిని నిలువున దోచుకుని అడుగడుగున వేధిస్తున్నారు. మన్యం బిడ్డల బంధించి అక్రమ కేసులు పెడుతున్నారు. అడవిని నిలువున దోచుకుని అడుగడుగున వేధిస్తున్నారు. మన్యం బిడ్డల బంధించి అక్రమ కేసులు పెడుతున్నారు. ఇక ఉంది విశాఖపతి కొరకు నినదించెనురా. విల్లూసులు చేసి అన్యాయం చీల్చగ దూకెనురా. అడవి తల్లి మురిసేలా, అరకు ఘనత వినిపించేలా, ఆడబిడ్డ మన తోడై చేసే యజ్ఞంరా.
<laughs>